మంగళవారం రాత్రి నుంచి హైదరాబాద్లో ఎడతెరపు లేకుండా వర్షం కురుస్తుంది. పలు ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదైంది. Hitech City, Madhapur, Sheikhpet, Banjara Hills, Yousufguda సహా పలు ప్రాంతాలు వర్షపు నీటితో జలమయం అయ్యాయి. బుధవారం తెల్లవారుజాము నుంచి ముసురు పట్టింది. వర్షం కారణంగా రోడ్లన్నీ జలమయం అయ్యాయి. ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. Banjara Hills, జూబ్లీహిల్స్, పంజాగుట్ట, అమీర్పేట, ఖైరతాబాద్, ఎస్ఆర్ నగర్, ఎర్రగడ్డ, బోరబండ, సనత్ నగర్ ప్రాంతాల్లో వర్షం కురుస్తూనే ఉంది. కూకట్పల్లి, కేపీహెచ్బి, నిజాంపేట ఏరియాలో చిన్న చిన్నగా చినుకులు పడుతున్నాయి. Madhapur లో రోడ్లపైకి నీరు చేరుకుంది. IT corridor పరిసర ప్రాంతాల్లో మోస్తరు వర్షం పడింది. భారీ వర్షాల నేపథ్యంలో ట్రాఫిక్ జామ్ కాకుండా పోలీసులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. అవకాశం ఉంటే IT ఉద్యోగులు Work From Home చేయాలని సూచించారు. రానున్న రెండు మూడు గంటల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. రాష్ట్రంలోని పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఇవాళ ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, సిద్దిపేట, హన్మకొండ, వరంగల్, జనగామ, మహబూబాబాద్, ఖమ్మం, వికారాబాద్, మహబూబ్నగర్ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. హైదరాబాద్లో కూడా రోజంతా ముసురు పట్టే అవకాశం ఉందని అంచనా వేసింది.